హాయ్ అండి, నా ఛానల్ చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ క్లిక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగమణి రెడ్డిని. ఈరోజు మీకు నేను సిల్లీ సిల్లీ అనిపించే వెరైటీ వస్తువులు, వెరైటీ పనులు చూపిస్తానండి. జనరల్గా అది అందరికీ హెల్తీ, మంచిది. చూడండి, ఇలాగా నేను డస్ట్బిన్స్కి కవర్స్ తొడిగి అప్పుడు చెత్త పడతా వేస్తానండి. ఖరాబ్ అవ్వకుండా ఉండాలి, పాడై మళ్ళీ అది తోముకోకుండా ఉండాలి అంటే కనుక ఎంచక్కా మన దగ్గర పాత కవర్లు ఉంటాయి కదండి, చక్కగా పాత కవర్లు తీసుకుని ఇలా వీటికి తొడిగేసేసేయండి. లోపలికి ఇలా పెట్టేసేసి ఇలా మనం పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఇలాగా దీనిలో ఇది చక్కగా చెత్త అంతా ఈ కవర్లో పడుతుంది. ఈ డబ్బాల్లో మనకి మనం వేసే మురికి గిరికి అంత అంటుకోకుండా నీట్గా ఈ కవర్ కవర్ ఇలాగా తీసేసి మనం చెత్త పడేసుకోవాలి. మీకు ఒకటి తీసి మళ్ళీ ఇంకోటి పెడుతూ పెడుతూ మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. ఇలా కవర్ వేసి పెడతానండి నేను. ఈ కవర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి లోపల చెత్త డబ్బాలో పడకుండా ఎంచక్క డబ్బా ఖరాబ్ అవ్వకుండా నీట్గా కవర్లో నుంచి తీసి మనం వేసేయచ్చు. వచ్చేసరికండి జనరల్గా ఎవరైనా సరే ఫ్రూట్స్ అనగానే ఇలా ఓపెన్గా పెట్టేస్తూ ఉంటాం. ఈ ఓపెన్గా పెట్టేసరికి ఏమవుతాయంటే వీటిపైన దోమలు ఈగలు వాలుతూ ఉంటాయి. అలా కాకుండా నీట్గా ఉండాలి అంటే చక్కగా ఇలాంటివి అమ్ముతారండి దోమ నెట్టులు, ఆ ఫ్రూట్స్ పైన ఇలా పెట్టేసుకోవచ్చు. లేదు వీటికి కూడా హోల్స్ ఉన్నాయి అనుకున్నారనుకోండి, చక్కగా ఇలాంటి చిన్న వాటిల్లో వేసేసుకొని, అంటే మనకి మనకి అనారోగ్యాలు, అందులో ఇది వర్షాకాలం చలికాలంలో ఈగలు దోమలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇవి రాకుండా వీటిని నీట్గా ఇలా పెట్టుకోవచ్చు. ఇవి తెచ్చుకున్నారనుకోండి, వీటిల్లో కూడా హోల్స్ ఉంటాయి కానీ సన్నగా ఉంటాయి, వీటిలో దోమలు ఈగలు వెళ్ళలేవు. ఇలా పళ్ళను మనం పెట్టేసేసుకొని టేబుల్ పైన చక్కగా క్లోజ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టి పెడతామనుకోండి, బయట తినే ముందు ఒక అరగంట ముందు తీసేసుకుంటాం కదా, అవైనా సరే ఇలా పెట్టేసుకో. వాజు ఇది చూడటానికి ఫ్లవర్ వాజు లాగా ఉంది కదండి. ఇదేంటో తెలుసా అండి, ఇది కొంచెం నిన్న అక్కడ గాలికి పడి పోయిందండి. ఇది ఫ్లవర్ వాజ్ కాదండి, పెద్ద ఫ్లవర్ వాజు పగిలిపోయింది. ఇది నేను వేస్ట్ చేయకుండా దీనిపైన కూడా ఫ్లవర్స్ పెట్టేశాను అనమాట. దీనికి కొంచెం కలర్ వేసుకున్నాం అనుకోండి, రేపు తీసుకొచ్చి వేస్తాను. ఇది ఒక పెద్ద ఫ్లవర్ వాజ్ లాగా పెట్టేసేసుకోవచ్చు అనమాట. కనపడుతుంది కదా. ఇప్పుడు చూడండి, ఇది ఇది పగిలిపోయిన కుండ మూతలాగా అనిపిస్తుందా? లేదు, ఇది ఒక ఫ్లవర్ వాజ్ లాగా ఉంది తెలుసా అండి. ఇది మా యాస్ట్రే. యాస్ట్రే ఏంటి ఇలా ఉంది అనుకోకండి, ఇది నేను తయారు చేసుకున్న యాస్ట్రే. ఇప్పుడు ఎవ్వరూ పొగాకు సిగరెట్లు గిగరెట్లు తాగట్లేదులే కానండి, ఎవరైనా తాగేవాళ్ళు మన ఇంటికి వస్తారు. అలా సిగరెట్ లాంటివి కాల్చి అక్కడ చెయ్యాలంటే అక్కడ దానికి కావాలి కదా యాస్ట్రే. ప్రత్యేకం కొనకుండా ఒక గాజు బౌళ్ళు లాంటిది కొంచెం పైన పగిలిపోయింది, దాన్ని కరెక్ట్గా కట్ చేసేసి దీన్ని నేను ఒక యాష్ ట్రే లాగా దీనికి చక్కగా ఒక టేప్ వేసేసాను, ఎల్లో టేపు. ఈ టేప్ వల్ల మనకి పైన కొంచెం నీట్గా కనపడుతుంది. ఇంకొంచెం వెయ్యాలండి, నేను ఇవాళ చూపిస్తామని కొంచెం వేసాను. ఇదో చూడండి, ఇదేం చక్క యాష్ ట్రే లాగా మనం ఇలా ఒక టీపాయ్ మీద పెట్టుకున్నాం అనుకోండి, వాడుకునేవాళ్ళు దీనిలో చక్కగా యాష్ వేసేసుకోవచ్చు. మనం కొనకుండానే యాష్ ట్రే తయారైపోయింది అనమాట. ఇది కూడా సిల్లీ విషయమే అనిపిస్తుంది. ఇంకొక విషయంకి వచ్చేసరికి మీకు ఇంకా సిల్లీది చూపిస్తాను. అది సిల్లీ అనుకోవడానికి లేదు, చెప్పాను కదా. ఇదండి, ఇది మంచినీళ్ళు పోసుకునే కుండ. దీనికి నేను ఎంచక్కా ఏం చేశానంటే ఇవి రెండు ఫ్లవర్ వాజులు తయారు చేశా. ఇది చూశారంటే మీరు ఏంటి అనిపిస్తుంది. ఇదిగోండి, అది మంచినీళ్ళు తాగే కుండ. ఈ కుండకి మనం ఎండాకాలంలోనే వాడుకుంటాం, మిగతా కాలంలో పక్కన పడేస్తాం కదా. అలా పడేయకుండా ఎంచక్కా నేను దాన్ని ఒక ఫ్లవర్ వాజులాగా యూజ్ చేస్తున్నానండి. ఇదిగో దాని కింద కూడా బేస్ మళ్ళీ అటు ఇటు దొర్లి పడిపోకుండా, మనకి ఈ వస్తువులు తెచ్చుకున్నప్పుడు, విలువైన వస్తువులు తెచ్చుకున్నప్పుడు థర్మాకోల్ షీట్స్ వస్తాయి కదా, దానికి సరిపడేటట్టు చక్కగా ఒక స్టాండ్ లాగా తయారు చేసి పెట్టాను. అలాగే ఇంకొకటి కూడా ఇలాగ ఇటువైపు కూడా చూడండి, ఇదైతే పాత కుండండి. దీనికి దీనికి కలర్ వెయ్యాలి. కలర్ అంటే నా దగ్గర గమ్ చిప్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ వేసి ఈసారి వేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఉంది చూడండి, పాత కుండ ఇది. ఇది వాటర్కి వాడట్లేదు, పక్కన పడేసిన కుండ. దానికి కూడా అలాగే ఫ్లవర్స్ పెట్టేసి ఇది ఒక పెద్ద ఫ్లవర్ వాజ్ లాగా తయారు చేశాను. ఈ ఇది ఇటువైపు ఒకటి ఉంది, ఇది ఇటువైపు ఒకటి ఉంది. ఇది పాతది, ఇది కొత్తది. ఇది పనికి వస్తుందండి. రేపు మళ్ళీ ఎండాకాలం రాగానే తీసి వాటర్ పోసుకుంటాను నేను. ఇటు కుంచెలు దొరుకుతాయండి. చక్కగా కుంచి తెచ్చుకొని బొమ్మకి నొక్కు తగలకుండా అటు పడుతుంది ఇటు పడుతుందో భయం అనుకోకుండా చక్కగా ఏ బొమ్మకైనా సరే, మనం కుండీలే కాదు, బొమ్మలే కాదు, ఫ్లవర్ వాజులే కాదు, ఏదైనా సరే దీంతో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇదంతా చాలా స్మూత్గా మెత్తగా ఉంటుందండి బ్రష్. అసలు ఏ వస్తువుకి ఏమీ తగలదు, ఎంచక్కా చేసుకోవచ్చు. అలాగే ఇటువైపు కూడా బొమ్మ ఉంది కదా, వినాయకుడి బొమ్మను కూడా అలా నేను పది రోజులకో నెలకో ఒకసారి ఇలా పై పైన దుమ్మంతా ఇలా తుడుస్తూ ఉంటానండి. ఇది తప్పనిసరిగా ఒకటి ఉంచుకోండి. బొమ్మల గిమ్మల ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఇది తప్పనిసరిగా ఉండాలి. ఇదే కాదండి, ఇది ఈ నెట్ కూడానండి, ఎంచక్కా ఈ నెట్ను కూడా మనము దీంతో ఇలా దులిపేసుకోవచ్చు.
ఇలా దులిపేసామనుకోండి, అక్కడ పడిన దుమ్మంతా ఎంచక్క పోతుందండి, దుమ్మంతా కూడా పోతుంది. ఇలాగా అంతా మనం దీంతోటే దులిపేసుకోవచ్చు అన్నమాట. బొమ్మలు కానీ చూడండి, పైన పటాలు ఉన్నాయి కదా, అంత ఎత్తున మనము వెళ్ళి తుడవాలంటే ప్రతిరోజు తుడవలేము. అలాంటప్పుడు ఈ దేవుడి పటాలు కానీ ఏవైనా సరే, ఏ పటాలకైనా సరే అందినంత లెక్కలు ఇది పెట్టుకొని చక్కగా దులిపేసుకోవచ్చు. అదే కాదండి, ఇదండి ఈ టైల్స్ మీద దుమ్ము కానీ అన్నీ కూడా, అంటే తడి లేకుండా పొడిగా తుడవాల్సిన అన్నిటినీ దీంతో తుడిచేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి చిట్కా అండి. ఇదే కాకుండా ఇదిగోండి వీటి మీద కూడా తుడుస్తూనే ఉంటాను నేను. జనరల్గా వీటిపైన దుమ్ము పడుతూనే ఉంటుంది కదా మనకి కనపడకుండానే, దాన్ని మనం కరెంట్ అన్నాక తడి తడి చెయ్యం, అందుకని దీంతో చక్కగా చేసేసుకోవచ్చు. ఇంకొక సిల్లీ పాయింట్ ఏంటంటే మీకు చెప్తాను. ఇంకో సిల్లీ పాయింట్ నేను చేసే వాటిల్లో సిలిండర్ గురించి చెప్తా చూడండి. ఒకటి ఇక్కడ ఉంటుంది, ఎప్పుడు బయటే ఉంచుతాను, నిండు సిలిండర్ ఇది. ఇదే మన వంటింట్లోకి వెళ్తే కనుక వంటింట్లో పొయ్యి దగ్గర ఒక సిలిండర్ ఉంటుంది. జనరల్గా సిలిండర్లు ఒకే ప్లేస్లో పెట్టుకోకండి, ఆ రెండు సిలిండర్లు ఉన్నప్పుడు వేరువేరుగా పెట్టుకోండి అండి. ప్రతి ఒక్కరు ఈ గ్లాసులు ఎక్కడంటే అక్కడ పెట్టుకోకుండా చక్కగా ఇలా ఒక గ్లాసులు స్టాండ్ తెచ్చుకోండి. ఇదండి, ఇది నేను రెండు స్టాండ్లు ఉన్నాయి, నాకు మూడు స్టాండ్లు ఉన్నాయి. షెల్ఫ్లో ఒకటి ఉంది, ఆ దానిలో అయితే వేరే గాజు గ్లాసులు పెట్టాను. ఇవి వాడుకుంటూ ఉండే గాజు గ్లాసులు ఎవరిని వచ్చినప్పుడు వాటర్ ఇవ్వడానికి, కొంచెం జ్యూస్ ఇవ్వడానికి ఇది ఒక ఈ గాజుల గ్లాసుల స్టాండ్లో పెట్టేశాను. అలాగే ఇది ఒక గ్లాసుల స్టాండ్ అండి. ఇవన్నీ స్టీల్వి, వెండివి, ఇలాంటివి మనం రోజు వాడుకునేవి కూడా, టీలు కాఫీలు తాగడానికి తీసుకునే గ్లాసులు ఇవి. అలాగే స్పూన్లు మనం తినేటప్పుడు పక్కనే ఉంటాయి కదండి, మన స్పూన్లతో అవసరం, కత్తిరితో అవసరం, కత్తితో అవసరం. ఇవన్నీ ఒకే దానిలో ఉండేటట్టు ఇదిగో డైనింగ్ టేబుల్ మీద ఎప్పుడు ఉపయోగించుకోవడానికి చక్కగా ఇలాంటి గ్లాసులు స్టాండులు మాత్రం యూజ్ చేయండి. ఇది చాలా సిల్లీ అనిపిస్తుంది కానీ కానీ వాడేటప్పుడు మనకి భలే హ్యాపీగా ఉంటుందండి. ఇంకొకటి ఉంది, అది మీకు నేను చూపిస్తే నిజంగా ఇంత తెలివా అతి తెలివా అనుకుంటారు. ఇప్పుడు ఇదేంటండి, కుషన్ కదా, మీకు కుషన్ అనే మీరు అనుకుంటున్నారు, కానీ ఈ కుషను ఆల్రెడీ ఒకసారి వాడి పాడైన తర్వాత నేను తయారు చేసుకున్న కుషన్. ఎలాగా అంటారేమో, ఇదిగో చూడండి, ఇది ఆల్రెడీ వాడిన కుషను. ఇవి ఈ స్పాంజులు ఏమవుతాయి అంటేనండి, వాడంగా వాడంగా ఇది చప్పబడిపోయినట్టు గట్టిగా అణిగిపోతాయి మెత్తగా. అలాంటప్పుడు మనకి కుషన్కి పనికిరావు. అలాంటప్పుడు నేనేం చేస్తానంటే, నా పట్టు చీరలు, ఖరీదైన మెత్తటి చీరలు ఉంటాయి కదండి, పట్టు చీరలు. పట్టు చీరలు అంటే ఎవరికైనా మనకి ఇవ్వడానికి కూడా పనికిరావు, ఎందుకంటే అవి పట్టుకుంటూ చిరిగిపోతూ ఉంటాయి, కానీ చాలా స్మూత్గా ఉంటాయి. అలాంటి పట్టు చీరలని చక్కగా మడతలేసేసి దాని కుషన్ కింద నేను అరేంజ్ చేసేస్తానండి. అలా చేసినప్పుడు ఆ కుషన్ ఏమనిపిస్తుందంటే మనం కూర్చున్నప్పుడు స్మూత్గా ఉండి అది నిజంగా స్మూత్గా స్పాంజ్ అనే అనిపిస్తుంది. చూడండి, ఇలాంటివి నేను ఇదోండి ఇక్కడ ఒకటి తయారు చేశాను, అక్కడ ఒకటి తయారు చేసుకున్నాను. ఎక్కడ చేసిన వాటిలోనైనా ఆల్రెడీ మనం కొన్న స్పాంజులు అణిగిపోయినప్పుడు ఇలా పనికి రాకుండా ఉన్నటువంటి పట్టు చీరలు కనుక మనం మెత్తగా పెడితే ఇప్పుడు ఇది మంచి స్పాంజి కుషన్స్ లాగానే తయారవుతాయండి. ఇది కూడా నేను చెప్పాలనుకున్న సిల్లీ సలహా. అది నచ్చిన వాళ్ళు నచ్చుతుంది, ఎగతాళి చేయకండి. నేను పనికిరావనుకున్న వస్తువులనే పనికొచ్చేలాగా చేస్తూ ఉంటాను కాబట్టే మీకు చూపిస్తున్నాను. ఇది ఎలా ఉందో మళ్ళీ నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇవి చూశారు కదండి, టేబుల్ మ్యాట్స్ అండి. మనకి జనరల్గా డైనింగ్ టేబుల్ మీద వేసుకునే మ్యాట్స్. మనం తినేటప్పుడు టేబుల్ అంతా ఖరాబ్ అవ్వకుండా చక్కగా మనం అన్నం తినే టైంలో కంచాల కింద కనుక ఈ టేబుల్ మ్యాట్ వేసుకుంటే మనకి టేబుల్ జనరల్గా చెక్కతోటే తయారవుతుంటుంది కాబట్టి చెక్క పద్దాక తడితో తుడవలేం కాబట్టి ఇది చాలా ఉపయోగపడతాయండి. ఇవి అనుకోండి మనం రెండు రోజులకో అలా మూడు రోజులకో ఏదన్నా ముందు ఎంబడైతే తుడిచేసుకుంటాము. షీట్స్ కూడా ఏం పాడవు, మనం తోముకున్నా కడుక్కోవచ్చు, ఎంచక్కా ఉపయోగపడతాయండి. ఈ షీట్లు కూడా ఉపయోగించుకోండి. చూశారు కదండి పదకొండు చిట్కాలు. ఇవన్నీ గృహిణికి చాలా ఉపయోగపడతాయండి. నా ఛానల్ చూసిన thanks for watching. మంచి వీడియోతో కలుస్తామండి.